స్టార్ మాలో రాత్రి తొమ్మిది గంటలకు టెలికాస్ట్ అవుతున్న సీరియల్ గుండె నిండా గుడిగంటలు. ఈ సీరియల్లో బాలు మీనాలకు లభిస్తున్న క్రేజ్ గురించి వేరే చెప్పనవసరం లేదు. మీనా క్యారెక్టర్లో అమూల్య, బాలు క్యారెక్టర్లో విష్ణుకాంత్ నటిస్తున్నారు. విష్ణుకాంత్ తమిళ్ యాక్టర్. తనకు తెలుగులో ఇదే మొదటి సీరియల్. అయినప్పటికీ ఈ సీరియల్లో బాలు క్యారెక్టర్లో తన యాక్టింగ్తోనూ డైలాగ్స్తోనూ ఆడియన్స్ను బాగా ఆకట్టుకుంటున్నారు. అయితే ఇప్పుడు ఈ సీరియల్ ఆడియన్స్కు ఒక గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చు. త్వరలోనే గుండె నిండా గుడిగంటలు సీరియల్ టైమింగ్స్ను మరింత పొడిగించబోతున్నారు. ఈ ఫిబ్రవరి సిక్స్టీన్త్ నుండి గుండె నిండా గుడిగంటలు సీరియల్ను రాత్రి నైన్ పిఎం నుండి నైన్ ఫార్టీ ఫైవ్ వరకు టెలికాస్ట్ చేయనున్నారు. దానికి మెయిన్ రీజన్ మరొక సరికొత్త సీరియల్ వచ్చేంత వరకు ఈ సీరియల్ టైమింగ్స్ ఇలానే కొనసాగనున్నాయి. ఇక అలానే ఆడియన్స్ను అలరిస్తున్న మరొక సీరియల్ పొదరిల్లు. పొదరిల్లు సీరియల్లో మెయిన్ లీడ్స్గా చక్రి, మహాలక్ష్మి క్యారెక్టర్స్లో దీపక్, కృతిక నటిస్తున్నారు. ఇక దీపక్ కూడా బాలులానే తన డైలాగ్స్తో ఆడియన్స్ను ఆకట్టుకుంటున్నారు. దీపక్ తమిళ్ యాక్టర్. తనకు తెలుగులో ఇదే మొదటి సీరియల్. ఇక ఆడియన్స్ను ఆకట్టుకుంటున్న పొదరిల్లు సీరియల్ టైమింగ్స్ కూడా త్వరలోనే మారబోతున్నాయి. ఈ ఫిబ్రవరి సిక్స్టీన్త్ నుండి పొదరిల్లు సీరియల్ను సాయంత్రం నైన్ ఫార్టీ ఫైవ్ నుండి టెన్ థర్టీ వరకు టెలికాస్ట్ చేయనున్నారు. మరి ఈ రెండు సీరియల్స్ టైమింగ్స్ను పొడిగించడం మీకెలా అనిపిస్తుంది? అలానే ఈ సీరియల్స్లో మీ ఫేవరెట్ సీరియల్ ఏదనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.